హలో ఫ్రెండ్స్, నేను మోహిత్. నేను కొత్త ఛానల్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. దాని పేరు గోస్ట్ డిస్కవరీ ఛానల్. మనం ఇప్పుడు గోస్ట్ హౌస్ దగ్గర ఉన్నాం. ఆ గోస్ట్ హౌస్ నంద్యాల సిటీ పక్కన ఉంది. అదే ఇది. ఒక ఆమెకి పిచ్చి పట్టేదంట. ఆమె వాళ్ళ భర్తని, వాళ్ళ పిల్లలని చంపేసింది. ఎందుకంటే హాస్పిటల్ తీసుకోవాలని అనుకున్నారు, కానీ పిచ్చి ఎక్కువైంది. అప్పుడే ఇంకా అప్పుడే చంపేసింది అందరినీ. ఆమె కూడా ఒక పైపుతో ఉరేసుకొని చచ్చింది. అలాంటి కడ్డీ, అలాంటి ఫ్రెండ్స్. అదే ఈ పైప్. అందరు ఏమనుకుంటున్నారంటే రక్తం కారుతూ ఉండేది అనుకుంటున్నారు రాత్రిపూట ఎవరైనా పోతే. మళ్ళీ అక్కడి నుంచి చేయబెట్టి భయపడిస్తూ ఉండేదంట ఫ్రెండ్స్. మళ్ళీ డ్యాన్స్ చేస్తూ ఉండేదంట. ఎవరు మళ్ళీ పిలుస్తున్నట్టు అనిపించేదంట. మళ్ళీ ఇక్కడ ఒక బొమ్మ ఉండేదంట ఫ్రెండ్స్. ఆ బొమ్మలో ఆమె పిల్లల ఆత్మలు ఉండేవంటున్నారు. ఎందుకంటే ఆ బొమ్మ పొద్దున పూటనే అందరినీ భయపడిస్తూ ఉండేదంట. మళ్ళీ రాత్రి అయ్యేసరికి ఈ ఇంట్లోకి వెళ్ళేదంటున్నారు అందరూ. ఎందుకంటే మళ్ళీ రాత్రిపూట ఇక్కడ దయ్యం పిలిచి భయపడిస్తేది ఆ కిటికీ దగ్గర. ఫ్రెండ్స్, నేను భయపడేది ఏంటిదంటే మా మదర్, మా అమ్మ వాళ్ళు ఇక్కడనే చేరాలనుకున్నారు, దయ్యం లేదు కట్టుకథలని. అదే ఫ్రెండ్స్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లేకుంటే లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మేము ముగ్గురం ఫ్రెండ్స్, మా చిన్న టీం. మీరు మాకు లైక్స్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ఎక్కువ.